బర్రెలక్క అనే ఒక అమ్మాయి యూట్యూబ్ ద్వారా ఫేమస్ అయ్యింది. ఒక చిన్న వీడియో పెడితే ఆ వీడియో కేసు అయ్యి ఆ కేసు నుంచి చిన్న చిన్నగా ఆ అమ్మాయి జీవితం అనేది ఎదగడం స్టార్ట్ అయింది. అంటే ఇక్కడ మనం ఆ అమ్మాయిని ఈ యువతకు ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి రీసెంట్గా టీజీపీఎస్సి ఏదైతే గవర్నమెంట్ కొలువులకు సంబంధించిన సంస్థ ఉందో ఆ ఆ సంస్థ తరపున దాన్ని ముట్టడి చేసే కార్యక్రమంలో ఆమెను అరెస్ట్ చేశారు. ఇదంతా జరిగేది ఎందుకంటే ఈ అమ్మాయి ఒకసారి ఎమ్మెల్యేగా మరొకసారి ఎంపీగా పోటీ చేసి రెండు పర్యాయాలు కూడా ఓడిపోయింది. అయినా సరే ఎక్కడ నిరుత్సాహపడలేదు, ఎక్కడ అధైర్యపడట్లేదు. తను అనుకున్న పని ఏదైతే ఉందో ఆ పనిని చేస్తుంది. సరే, తను చేయాల్సిన పనిలో క్లారిటీ కూడా లేదు అని ఆ అమ్మాయి మాటలను చూస్తే అర్థమవుతుంది. ఆ అమ్మాయి మాటలలో పరిపక్వత అనేది కనపడదు మనకు. కేవలం బుక్ నాలెడ్జ్ మాత్రమే కనపడుతుంది. సమాజం పట్ల పెద్దగా అవగాహన ఉన్నట్టు మాత్రం కనపడదు. అది చాలామంది చెప్పారు విశ్లేషకులు. ఈ విషయాన్ని నేను కూడా పరిగణలోకి తీసుకున్నా. అయితే ఓన్లీ కేవలం చదివిన నాలెడ్జ్ మాత్రమే ఉంది. ఏదైతే ఈ అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారో ఈ అన్ఎంప్లాయ్మెంట్స్ కోసం ఆమె చిన్నపాటి పోరాటం చేయడము, నిరాహార దీక్ష టైపుగా అలా చేయడం వల్ల పోలీసులు అరెస్ట్ చేయడం, ఇదంతా ఒక తతంగంలాగా నడుస్తుంది. అయితే మొత్తానికి ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఈ అమ్మాయి ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది, ఎప్పుడూ ఏదో ఒక సమస్య మీద పోరాడుతూనే ఉంటుంది. బెటర్ లక్ నెక్స్ట్ టైం అనే ప్రాసెస్కు మాటకు ఈ అమ్మాయి కట్టుబడి ఉంది అని మనకు అర్థమవుతుంది.